హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి, పనగంటాకు ఫ్రై. దీనికి పక్కన కాంబినేషన్గా రసం ఉంటే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఈ ఫ్రైని మనము చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పనగంటాకు అంటే కళ్ళకి హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. అయితే నన్ను చాలామంది అడుగున్నారండి, పనగంటాకులో పప్పు వేసి చేసుకుంటారు కదా కర్రీలాగా, ఫ్రై కూడా చేస్తారా అని అడుగున్నారు. అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా మనం పనగంటాకు ఫ్రైలోకి మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లేదా 3 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, 4-5 తెల్లగడ్డ రెమ్మలు, 4-5 ఎండుమిర్చి, చిన్న ఎండు కొబ్బరిది ఒక ముక్క తీసుకొని సన్నగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. మనం తీసుకునే పనగంటాకు క్వాంటిటీని బట్టి ఈ దినుసులు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 కట్టలు పనగంటాకు తీసుకున్నాను. దానికి సరిపోయే క్వాంటిటీలో ఈ మసాలా దినుసులు మొత్తాన్ని కూడా తీసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలు తీసుకుంటే మసాలా దినుసులను కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను తీసుకున్న ఆయిల్ అయితే సరిపోతుందండి పర్ఫెక్ట్గా. పోపులోకి ఓన్లీ జీలకర్ర, ఆవాలు ఇవి మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపు వేగిన తర్వాత పనగంటాకు చూడండి, నేను తీసుకున్న పనగంటాకుని నీట్గా 2 సార్లు నీళ్ళల్లో కడిగి ఈ ఆకుని కాడలతో సహా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఒట్టి ఆకులతో వేసుకుంటే మనకంత టేస్ట్ ఉండదన్నమాట. అయితే దీన్ని సన్నగా తురిమి తీసుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి తినేటప్పుడు కాడలు కాడలు తగలకుండా ఉంటుందన్నమాట. ఈ ఆకుల్ని కాడలతో సహా చేతితోటి వేరుకున్న తర్వాత మనం చాకుతోటి సన్నగా కట్ చేసుకుంటే ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పోపులో ఈ ఆకు మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలామంది పనగంటాకు చేదు వస్తుంది కదా అంటారండి, అస్సలు చేదు ఉండదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా పసుపును వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిశనగపప్పుని పోపు దినుసులతో పాటు వేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, అప్పుడు వేస్తే మాడిపోతుందండి. సో దానికోసమే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలాగే మగ్గించామంటే ఈ ఆకులోంచి వాటర్ వస్తాయండి. వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మనము మగ్గించుకోవాలన్నమాట. చూడండి, వాటరు ఇంకొద్దిగా ఉన్నాయి. ఇలా కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ కనుక ఫ్రై చేసుకుంటే మనకి ఆకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుందన్నమాట. ఈ ఆకు అనేది ఇంకొద్దిగా ఫ్రై అయిపోతే మనకి పనగంటాకు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇందాక పోపు దినుసులతో పాటు కరివేపాకులను యాడ్ చేయడం మర్చిపోయానండి. ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, పనగంటాకు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందనమాట. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇలాగే ఒక 1 మినిట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పనగంటాకు ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇందులోకి కాంబినేషన్గా పక్కన రసం ఉంటే ఇంకా అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.